ఏం చేయబోతున్నాం అంటే వాకింగ్ చేయడానికి వచ్చినాం. ఇంకా ఈ రోజు అయితే వాకింగ్ చేస్తున్నాం మేము. మేము ఎట్లా చేస్తున్నాం వాకింగ్ అంతా
వాళ్ళు ఈడనే ఉంటారు, చూపిస్తాడు.
నేను కూడా ఈడ ఉన్నా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పోతున్నాం రన్నింగ్ చేయడానికి. అడిగినాక డిప్స్ చేయాలి. ఉరుకుతున్నా నేను. మైక్ కూడా బుక్ చేసి, మైక్ వస్తుంది ట్వంటీ నైన్కి. ఇంకా బైక్ బుక్ చేసిన, ఇంకా మైక్ అయితే బుక్ చేసిన, ఇంకా వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత ఒక వీడియో అయితే తీస్తాం.
మంచిగా
ఉరుకుర్రా
కొవ్వు పెరుగుతుంది.
అయితే కాలువ దగ్గర దగ్గరకి అయితే పోతున్నాం.
పెద్ద కాలువ.
అరే ఎగ్జైట్మెంట్, ఇప్పుడు అయితే పోతున్నాం. మస్తు ఎగ్జైట్ ఉన్నారు మా ఫ్రెండ్స్. ఇంకా
ఫస్ట్ టైం ఫస్ట్ టైం మేము అందరం కలిసి పోతున్నాం ఫ్రెండ్స్.
ఏంది
ఫస్ట్ టైం అందరం కలిసి పోతున్నాం ఫ్రెండ్స్ వాకింగ్కి.
ఏడికి వస్తారా? వాకింగ్ వస్తున్నారంట. ఇప్పుడైతే మా అందరి పేర్లు తెలియదుగా, నా పేరు అయితే ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఇంకో మా గ్యాంగ్ పేరు అయితే తెలుసుకోండి.
నా పేరు బిట్టు. సాత్విక్.
రోహిత్. చూసిరుగా ఎట్లున్నాయి పేర్లు, గుర్తుపెట్టుకోండి. మళ్ళా కామెంట్ పెట్టికే. ఇప్పుడైతే రన్నింగ్ అయితే చేస్తున్నాం.
ఫ్రెండ్స్ ఇది ఒక మూడు కిలోమీటర్లు నడిచినాం ఫ్రెండ్స్.
మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువనే ఉంది, Ten kilometres
పోనీకే రానికే ten kilometres friends. పోనీకే రానికే ten kilometres friends.
దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకో చూడండి కాలు ఎట్లుంది.
అరే గుర్రం ముందు క్యా
అయితే వచ్చినాం ఫ్రెండ్స్ చూడండి. అయితే సెకండ్ కాలువ, ఫస్ట్ కాలువ అయితే చూసి ఉంటారు, ఈ సెకండ్ కాలువ. మా వాళ్ళంటే డిప్స్ కొడతారంట, ఎట్లా కొడతారో చూడరు మీరే. అందరు ఒకసారి కొడతారు కదా ఫ్రెండ్స్. అయితే కాలువ చూపిస్తా చూడండి.
మన చేపలు గింతనే ఉన్నాయి చేపలు తిరుగుతున్నాయి.
ఇంకా రిటర్న్ అయితే పోతున్నాం ఇంటికి. మీరు ఇంకా మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, షేర్ చేయకపోతే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు కలుద్దాం. Take care, bye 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 bye.